నెల్లూరు నగరంలోని కాపు భవన్ను అత్యున్నత ప్రమాణాలతో తీర్చిదిద్దేందుకు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కాపు భవన్ అసంపూర్తిగా మిగిలిపోవడమే కాకుండా ఆక్రమణలకు గురి కావడంపై మంత్రి తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. భవన మరమ్మతులు మరియు అదనపు అంతస్తుల కోసం 2 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని, అందులో కోటి రూపాయలు తన సొంత నిధులు ఇస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. జూన్ 12 నాటికి పనులు పూర్తి చేసి భవనాన్ని సామాజిక అవసరాలకు అందుబాటులోకి తెస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కర్పూర విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం హరయే నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ దేవతాయ నమః, నవమేశ దేవతాయ నమః. ధూపం రామో ధూపం సమర్పయామి, ధూపం సమర్పయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. దీపార్థం అక్షతాన్ సమర్పయామి. నైవేద్యం ఓం శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యప్రదేశే యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య తయా మహాగణపతి పూజాం కరిష్యే. ఓం గం గణపతి దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో హిరణ్యవర్ణాం హరిణీం సునైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీ.
కాపు భవన్స్ ప్రతి జిల్లాలో
సునీల్ కిందకి దించు. సునీల్ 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 దించు.
13 జిల్లాల్లో కాపు భవన్లు నిర్మించాలని ఆ బీసీ కార్పొరేషన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, వాళ్ళు ప్రతి జిల్లాలో కలెక్టర్స్కి ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయమంటే నెల్లూరులో 41వ డివిజన్లో, 41వ డివిజన్, ఆ డివిజన్లో 3 ఎకరాల 43 సెంట్లు ఆ రోజు ఐడెంటిఫై చేయటం, దానికి కాపు భవన్కి ఇవ్వడం జరిగింది.
channel 9 9
అయితే దీన్ని వెంటనే కట్టాలనే ఉద్దేశంతో నేను మా యొక్క పిల్లల సపోర్ట్తో ఒక 1 క్రోర్ రూపీస్ దీనికి యాక్చువల్గా ఆ రోజు కలెక్టర్గా డిపాజిట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి కొంత తీసుకుని దీన్ని గ్రౌండ్ ఫ్లోర్ కట్టాము. అయితే గత ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిలిపేయటం వల్ల ఉన్నది ఏదైతే సీలింగ్ గీలింగ్ కూడా అన్ని కూడా ఊడిపోయినాయి. ఈ మధ్య మళ్ళా వచ్చి చూస్తే కొంత ఆక్యుపై కూడా చేసుకున్నారన్నారు. దానికి యాక్చువల్గా ఆల్రెడీ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఎవరు ఆక్యుపై చేసుకున్నా ఇమీడియట్ ఖాళీ చేయించండి. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే టిడ్కో హౌసెస్ కానీ స్థలం కానీ ఇచ్చి 2.5 లక్షలు శాంక్షన్ చేస్తాం. అంతేగాని ఏదైతే కాపు భవన్ కోసం ప్రత్యేకంగా 3 ఎకరాల 43 సెంట్లు చేసామో అది దానికి ఉంచండి అని చెప్పడం జరిగింది. దాని మీద అధికారులు పోతున్నారు. అయితే ఈ మధ్య ఇక్కడ 2-3 ఫంక్షన్లు జరిగినాయి. ఆ ఫంక్షన్స్కి నేను కూడా వచ్చాను యాక్చువల్గా. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారంటే, పైన చూడండి సార్, సీలింగ్ పైన పడిపోతుంది, ఎత్తున పడుతుంది, వాటర్ లీకేజ్ అవుతుంది, డ్రింకింగ్ వాటర్ ప్రాపర్ ఫెసిలిటీ లేదని అడిగారు. అప్పుడు యాక్చువల్గా వెంటనే దీన్ని చేయించాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఫ్లోర్ వేయాలనే ఉద్దేశంతో ఎస్టిమేషన్ వేయించమన్నాను. ఎస్టిమేషన్ వేస్తే దీన్ని దాదాపు 2 కోట్లు సుమారుగా అవుతుందన్నారు. దానికి 1 క్రోర్, మరొక 1 క్రోర్ మా నారాయణ గ్రూప్ నుంచి మా పిల్లల్ని దీనికి స్పాన్సర్ చేయమన్నాను. వాళ్ళు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. మిగతాది ఇతర సోర్సెస్ ద్వారా నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. దాని మీద వెంటనే టెండర్ పిలిచారు. దాని మీద ఈరోజు యాక్చువల్గా ఇక్కడ దీన్ని అటు గిరి గారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. శ్రీధర్ రెడ్డి గారు వేరే పని ఉండటం వల్ల ఆయన ఈరోజు దీనికి రాలేకపోయారు చెప్పారు. వారి తరఫున యాక్చువల్గా గిరి వచ్చారు. ఈరోజు దీనికి శంకుస్థాపన చేశాం. జూన్ 12వ తేదీ దీన్ని కంప్లీట్ చేయడం అది అధికారులకు ఆదేశించాను. జూన్ 12వ తేదీకి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెల్లూరులో కాపు భవన్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగపడేటట్టుగా పేదలు నిరుపేదలకి అతి తక్కువ ఖర్చుతో, అంటే కాపు భవన్ అయినా కాపులు బలిజోళ్ళనే కాదు, ఎవరైనా వాడుకోవచ్చు, పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ దేనికైనా తక్కువ ఖర్చుతో పేదలు నిరుపేదలకి ఇవ్వటమే ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడికి వచ్చే రోడ్డు కూడా సరిగా లేదు, దానికి ఒక 26 లక్షలు అవుతుంది. దాన్ని కూడా ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలవమన్నాను. దాన్ని కూడా చేసి కంప్లీట్ చేసి జూన్ 12వ తేదీకి దీన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
41వ డివిజన్ నగర కార్పొరేషన్ 41వ డివిజన్లో కాపు భవన్ మొదటి అంతస్తుకి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, స్థానిక కార్పొరేటర్ మిగతా పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇదే కాపు భవన్ని గతంలో 2014-19 మధ్య ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని కాపు భవన్ ఆ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే 19లో ప్రభుత్వం పోయిన తర్వాత ఈ కాపు భవన్కి కనీసం గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఇంత అమౌంట్ పెట్టి వ్యక్తిగతంగా కానీ, సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, ఆయన గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ తీసుకొచ్చి చేస్తే కనీసం గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో వాచ్మెన్ పెట్టిన దాఖలాలు కూడా లేవు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళా ఈరోజు అదే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అదేవిధంగా గౌరవ మంత్రులు నారాయణ గారు మొదటి ఫ్లోర్ కూడా ఇప్పుడే ఆయన కూడా ప్రకటించారు. మరొక కోటి రూపాయలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేస్తూ ఇంకో కోటి రూపాయలు కూడా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ.